మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మన కళాశాలలో కార్యక్రమం నిర్వహించడానికి విచ్చేస్తున్నటువంటి ఈనాటి ముఖ్య అతిథి మెట్పల్లి సీనియర్ సివిల్ జడ్జి సార్ గారు నాగేశ్వరరావు సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా మన కళాశాల ప్రిన్సిపల్ సార్ ఏ సంజు సార్ గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మరొక గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి ఎస్ఐ సార్ గారిని, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంది మోహన్ రెడ్డి సార్ గారిని అందరూ కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సిహెచ్ ఆనంద్ గౌడ్ గారిని, వెంకట నర్సయ్య గారిని, వడ్డేపల్లి శ్రీనివాస్ గారిని, దయాకర్ వర్మ గారిని, జేడి సుధాకర్ సార్ గారిని, మన్నె గంగాధర్ సార్ గారిని, శ్రీధర్ రెడ్డి సార్ను, తర్వాత శ్రీనివాస్ రామదాస్ గారిని, తల రాజశేఖర్ గారిని, సిఎస్ శంకర్, వి శేఖర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ముందు సీట్లు కేటాయించడం జరిగింది సార్. కాబట్టి మీ కేటాయించిన సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా వేడుకుంటున్నాం. తర్వాత ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ మెట్పల్లి వారి ఆధ్వర్యంలో, న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో పిల్లలకు వివిధ చట్టాలపైన అవగాహన కల్పించడానికి దాదాపు గత 10 సంవత్సరాలుగా మన కళాశాలకు బార్ అసోసియేషన్ మెంబర్స్ కావచ్చు, తర్వాత సివిల్ జడ్జి సార్ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళు కూడా వచ్చి మన పిల్లలకు మంచి అవగాహన కలిగిస్తున్నారు. మరి నాగేశ్వరరావు సార్ గారు కూడా మా కళాశాలకు రావడం శుభదినం, శుభ పరిణామం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సార్ గారికి ఒకసారి మీ కరతాళ ధ్వనులతో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సార్ గారిని పూలబుకే అందించవలసిందిగా అనూష మేడం గారిని, రజిత మేడం గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన కళాశాలకు విచ్చేసినటువంటి నాగేశ్వరరావు సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అధ్యక్షులు మన ఎస్ఐ సార్ గారికి, అలాగే న్యాయవాద బృందానికి అంతటికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమంలో భాగంగా చట్టాల మీద అవగాహన కలిగించడానికి వీళ్ళు వచ్చారు. మనం జీవించడం అనేది ఎంత ముఖ్యమో జీవించడానికి అవసరమైనటువంటి హక్కులు, విధులు, చట్టాలు కూడా అంతే అవసరం.
కాబట్టి మనకు మంచి అవగాహన కల్పించడానికి, చట్టాల మీద అవగాహన కల్పించడానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా వాళ్ళు చెప్పేటువంటి విషయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి సమాజంలో ఏం చేయాలి, మనం చేయకూడనివి ఏంటి, చేసేటువంటి ఏంటి, మన హక్కులేంటి, మన బాధ్యతలు ఏంటి అనేటువంటివి సవివరంగా వివరించడానికి వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్పే విషయాలన్నీ కూడా మీరు వింటారని చెప్పని సవినయంగా తెలియజేసుకుంటూ ముందు వీటి మీద ప్రసంగించడానికి జేడి సుధాకర్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేసి ఉంటారని చెప్పి కొన్ని వాళ్ళకు శిక్షించకుండా వారికి సంబంధించి అబ్జర్వేషన్ రూమ్స్ కానీ, రిమాండ్స్ రూమ్ కానీ, అంటే జైలు పంపించకుండా వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన చట్టం ఇది. కానీ మాకు చట్టం అనేది ఉపయోగపడుతుందని కొంతమంది తెలియక చాలా మంది పెద్ద పెద్ద చట్టాలు, పెద్ద పెద్ద నేరాలు చేస్తున్నారు. అందులో రీసెంట్గా ఒక 5 ఇయర్స్ బ్యాక్ అట్లా మనకు నిర్భయ అనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత దాన్ని హీనియస్ క్రైమ్ కింద పరిగణించి ఈ 16 నుంచి 18 సంవత్సరాల లోపున్న పిల్లలు కూడా ఎవరైనా రేప్ కానీ మర్డర్ లాంటి శిక్షలు చేసినప్పుడు, మర్డర్ లాంటి నేరాలు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఈ చట్టాన్ని ఏర్పాటు చేసింది కేవలం వారి లోపల ఏదైనా తప్పును, చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు వారు సర్దిద్దుకుంటారనే ఉద్దేశంతో తప్ప చట్టాలు అనేటివి మీకోసం ఎప్పుడు కూడా చట్టం అనేది రక్షిస్తుంది. కాబట్టి మన చట్టాన్ని గౌరవించారు, చట్టం నుంచి రక్షించబడతారు. చట్టాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళు ఎప్పుడు కూడా తప్పించుకోలేరు. కాబట్టి ఇది ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ 10th class చదివాను. మేము చదివే టైంలో జెడ్పీఎస్ఎస్ 10th వరకే ఉండేది. అప్పుడు ఈ ఇంటర్మీడియట్ లేదు. అప్పుడు మేము మా చాలా మంది ఫ్రెండ్స్ ఇంటర్ చదవలేకపోయారు. మీరు మీ అదృష్టం ఇది ఇక్కడ స్కూల్ ఉండడం, ఈ కాలేజ్ ఉండడం. కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకోవాలి. ఎవరైతే గురువులను గౌరవిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి మంచి స్థానం ఉంటుంది. నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
చట్టాల గురించి అవగాహన చేసుకొని మంచిగా విని పాటించగలరని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
విజ్ఞానం, టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇవి ఇంకో రూపంలోకి వచ్చినాయి. కాబట్టి వీటిని అర్థం చేసుకున్నప్పుడు వాటిని మనం ఎదిరించి మనం నిజమైనటువంటి మన దారికి అడ్డంకిగా ఏమన్నా ఉంటే వాటిని తీసేసుకొని ముందుకెళ్తాం. అట్లాగే మనం నిజ విద్యార్థులుగా మీరు చేస్తున్నటువంటి విద్యా సముపార్జనకు ఆటంకంగా ఉన్నటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటి మీద మనం ఈ చట్టపరమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు మనం న్యాయపరమైనటువంటి విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం రోజు రోజుకు ఇంకా ఎక్కువ ఏర్పడుతుంది. ఎందుకంటే నైతిక విలువలు అని ఇంతకుముందు కొంతమంది పదాన్ని ఉపయోగించారు. నైతిక విలువలు ఉన్న సమాజంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. నైతిక విలువలు దిగజారుతున్నటువంటి సమాజంలో డబ్బే పరమావధిగా, డబ్బు సంపాదనే పరమావధిగా ఉన్నప్పుడు విలువలకు తిలోదకాలు ఇచ్చి విలువల్ని మనం పట్టించుకోకుండా ఈ రకమైనటువంటి జరిగినప్పుడు చట్టపరమైనటువంటి మనకు అవగాహన తప్పనిసరి అవసరం.
మనం సంవత్సరానికి ఒక్కొక్కసారి దాదాపుగా ఇక్కడ చేసుకుంటూ ఉంటున్నాం. ఇక్కడ కళాశాల, ఈ జూనియర్ కళాశాల రావాలని, హై స్కూల్ బాగుండాలని, ఇక్కడ ఉన్నటువంటి విద్య ఈ మండలంలో బాగుండాలని పరితపించి కృషి చేసినటువంటి వాళ్ళలో మాజీ ఎంపీగా నేను ఒకరిని. ఇక వెళ్తే చట్టం, చట్టం, చట్టం ఎక్కడ కనబడట్లేదే. కాలేజీ నుంచి, క్లాస్ నుంచి ఇటు వస్తున్నాం, కనబడలా. క్లాస్ నుంచి ఇక్కడ కూర్చున్నాం, చట్టాల గురించి అవగాహన అన్నారు, అది ఎక్కడైనా కనబడుతుందా అని వెతికి చూశాను, అక్కడ కనబడలా. ఎర్రగుంటుందా, పచ్చగుంటుందా, లావుగుంటుందా, బక్కగుంటుందా, దొడ్డుగుంటుందా? చట్టం, చట్టం, చట్టం ఎవరికి చుట్టం, ఎవరికి చుట్టం కాదు. అడుగు తీస్తే చట్టం, అడుగు వేస్తే చట్టం, కన్ను మూస్తే చట్టం, కన్ను తెరిస్తే చట్టం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. జనన మరణాల రిజిస్టర్తో మొదలవుతుంది చట్టం, మరణాలతో, డెత్ రిజిస్టర్తో ముగింపు అవుతుంది మనిషి జీవితంలో చట్టం. ఇంతేనా? బాధ్యతారహితంగా ఉమ్మి వేస్తే, బాధ్యతారహితంగా ఉమ్మి వేస్తే కూడా చట్టం అతిక్రమణ. Nose blowing in the open air also one little crime. ఎందుకంటే వైరస్ ఫామ్ అయిపోతుంది కదా. ఈ విధంగా ఓ యువతరమా, యువతరమా, నవతరమా, అదును ఇదే కదిలి రమ్ము. కదిలొచ్చిన మీకోసం మేధావులు చట్టాల గురించి అవగాహన కల్పించనీకి వచ్చినటువంటి అదునును ఉపయోగించుకొని అందిపుచ్చుకోండి కొంతనైనా విజ్ఞానాన్ని. అవరోధాలుంటాయి. బడి నీడ నుంచి కళాశాల, యూనివర్సిటీ నీడ వరకి అక్షరమే ఆయుధం, అక్షరమే జీవనం, చదువే మన జీవనం. ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నత లక్ష్యాలతో సమాజానికి, కుటుంబానికి, గ్రామానికి మంచి పేరు తెచ్చేటువంటి ప్రయాణంలో మీరు ఉద్యుక్తులు కావాలని, కృతకృత్యులు కావాలని మళ్ళీ పిలుస్తున్నా. యువతరమా, నవతరమా, కదిలి రమ్ము, కదిలి రమ్ము, కదిలి రమ్ము. ఉడల నుండి, జడల నుండి, రుగ్మత నుండి, కవ్వించే సమాజపు దురలవాట్ల నుంచి, ఎందుకంటున్నానంటే, ఈరోజు చదువు కోసం మీరు వస్తున్నారు. మీ చదువు కోసం, మీ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతో శ్రమిస్తున్నారు. మిత్రులారా, రేపటి భవిష్యత్తు మీపైనే. ఈ సమాజానికి కాళ్ళు మీరే, కళ్ళు మీరే, ఆస్తి మీరే. మీ ఎదుగుదలలోనే ఇవాళ ప్రపంచంలోని అత్యున్నతమైనటువంటి యూత్ పాపులేషన్ కలిగినటువంటి ఏదన్నా దేశం ఉంది అంటే అది ప్రథమంగా ఉన్నటువంటిది మన ఇండియా. ఈ యూత్ పాపులేషన్ అంతా కూడా చేసుకొని కృతజ్ఞతలైతే అది సమాజానికి, దేశానికి, మీ కుటుంబానికి, గ్రామానికి బలమవుతుంది, లేకుంటే బలహీనత అవుతుంది. కాబట్టి మిత్రులారా, అనుక్షణం, ఎందుకంటే నిర్లిప్తతతో ప్రయాణం చేస్తే మీరు నిరాశతోనో, నిస్పృహతోనో, యాసతోనో విరిచే పెన్సిల్ మొనలో కూడా మీ తల్లిదండ్రుల యొక్క రక్తపు చుక్కలు చెమటగా మారి ధారపోసినటువంటి శ్రమ ఫలితం నుంచి వచ్చినటువంటి ఆ పెన్సిల్ ముక్కలో కూడా మీ అమ్మా నాన్నల రక్తం ఉంది. అందుకని మీరు చదువు బాధ్యతతోని, మీరు నడిచే నడక బాధ్యతతోని, మీ ప్రవర్తన బాధ్యతతోని, ఎందుకంటే ఇక్కడ ఉంది విషం, విద్వత్తు ఇదే, విపత్తు ఇదే. ఎక్కడ విద్వత్తు ఉందో విపత్తు కూడా అక్కడే ఉంటుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండవ ప్రపంచ యుద్ధంలో అణువుని పరమాణువును విభేదిస్తే, అంటే ఛేదిస్తే వచ్చేటువంటి విస్ఫోటనం యొక్క శక్తిని పరీక్షిస్తే అణుబాంబు తయారైంది. అణుబాంబును ప్రయోగిస్తే జపాన్లోని నాగసాకి, హిరోషిమా నగరాలు దగ్ధమైపోయి మాడి మసైపోతే 10 సంవత్సరాల వరకు మొక్క కూడా మొలవనటువంటి పరిస్థితి వచ్చింది. అదే అణువుతోని ప్రపంచ సంక్షేమాన్ని ఆలోచించే క్రతువులు చేయొచ్చు, దానితోనే మసి అయ్యింది. ఆ మసి అయినటువంటి ప్రాంతంలో మొక్క కూడా మొలపించడానికి వీలు లేని ప్రాంతంలో హెలికాప్టర్ల ద్వారా ఇప్పుడు వాడేటువంటి సీడ్ బాల్స్ వచ్చినాయి. సారవంతమైన మట్టితోని మీతోని మట్టి తయారు చేయించి మాస్టర్లు సీడ్స్ పెట్టేసి బాల్స్ విసిరేయిస్తున్నారు, సీడ్ బాల్. ఆ విధంగా మీ చుట్టూరా కూడా ఇంతకుముందు చెప్పినారు, లోన్ యాప్, బెట్టింగ్ యాప్, కోర్టులలో జరిగినటువంటి పాప మర్డర్కు కారణం బెట్టింగ్ యాప్. ఈ విధంగా మన చుట్టూనే జరుగుతున్నాయి ఈ రుగ్మతలు. ఈ రుగ్మతలను జయించి మంచి భవిష్యత్తు వైపు వెళ్ళాలి. ఎందుకంటే మన దగ్గర కూడా, మన ప్రాంతంలో కూడా NDPS act, narcotic drugs, సిగరెట్ల వాడకం, సరదా సరదా సిగరెట్టు, ఈ దొరలు తాగే సిగరెట్టు అలవాటు పడితే బతికే భవిష్యత్తే ప్రశ్నార్థకం. ఈ విధంగా మొదలవుతుంది అలవాట్ల.
దురభిప్రాయాల ప్రయాణం. కానీ దాని వెనకాల భవిష్యత్తే నాశనం అవుతుంది. అందుకే చెబుతున్నాను, కల్లు సారాలను తాగబోకన్నా, బీరు విస్కీలను ముట్టబోకన్నా, గంజాయి సిగరెట్లు అసలు పట్టబోకన్నా, భవిష్యత్తును మసిబారే చీకటి చేయకు. ఎందుకంటే యువకులు కూడా వీటికి బానిసలైపోయి, డ్రగ్ అడిక్ట్ అయిపోయి, లాస్ట్కు పిఎస్పి అనేటువంటి ఒక చిన్న పేపర్ను కూడా నాలుక మీద అతికించుకుంటే 5 నిమిషాల్లో నిషాలోకి జారిపోయి వారి యొక్క భవిష్యత్తు మర్చిపోయి కుటుంబం యొక్క భవిష్యత్తును నాశనం చేసేటువంటి పరిస్థితులు కవిస్తున్నాయి సమాజంలో వెదజల్లబడి. ఇవాళ ఏమైపోయింది అని అంటే, is it heaven, the city is heaven to the drugs అంటే హైదరాబాదు, మన తెలంగాణ కానీ ఇంకా కానీ ఈ విధంగా డ్రింక్ అడిక్షన్ అనేది పెరిగిపోయింది. దాంతోపాటు డ్రగ్ అడిక్షన్ అనేది వచ్చేసింది. ఇది బతుకుల్నే మసకబారేటట్టు చేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు జాగరూకులై ఉండి మంచి భవిష్యత్తు వైపు ప్రయాణం చేయాలి. స్వేచ్ఛ ఉంది. ఓ నార్లవారి శతకంలో అంటారు, నియతి గలదే స్వేచ్ఛ, నియతి లేని స్వేచ్ఛ నిప్పుతో చెర్లాట. నియతి కలిగితే స్వేచ్ఛ, నియతి లేని స్వేచ్ఛ నిప్పుతో చెర్లాట. అంటే మనం నియమంతో పాటిస్తే, చిన్నపిల్లలకు చెప్తాం, మన వాళ్ళకు కూడా చెప్తా ఉంటాం, సైకిల్ తొక్కి ఇటు లెఫ్ట్ దిక్కు రాయాలి, దీని ఒక లెఫ్ట్ లైన్ వేసి లెఫ్ట్ వైపు వెళ్ళాలి, అటు వచ్చేటప్పుడు లెఫ్ట్ వెళ్ళాలి. నా ఇష్టం, నాకు ఫ్రీడమ్ ఉంది, నేను మధ్యలో రోడ్లోంచి వెళ్తా, అతడు కూడా వస్తాడు, ఏమైతే ఢీ కొంటారు. ఢీ కొనకుండా ఉండాలంటే ఎవరి నియమంలో వారు ప్రయాణం చేయడమే చట్టం. మన వల్ల ఇంకొకరికి నష్టం జరగకుండా, కష్టం జరగకుండా ప్రయాణం చేయాలి. అలాగే ఎదుటి వాళ్ళు కూడా ప్రయాణం చేయాలి. ఈ విధంగా అనేకమైనటువంటి చట్టాలు, జల కాలుష్య నివారణ చట్టం, వాయు కాలుష్య నివారణ చట్టం, అనేకమైనటువంటి చట్టాలు వచ్చినాయి. మీకు కూడా 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు లీగల్ లిటరసీ బుక్స్ కూడా ఇస్తున్నారు. మరి సప్లై ఉందో లేదో తెలియదు నాకు. లీగల్ లిటరసీ బుక్స్ కూడా ఇస్తున్నారు. ఈ సంవత్సరం ప్రింట్ అయినటువంటి బుక్స్లో రాజ్యాంగ పీఠికను కూడా ముద్రించబడి ఉన్నా అనుకుంటారు. చూసినారా? రాజ్యాంగ పీఠిక ముద్రించబడి ఉంది. నేషనల్ ఆంథమ్, ప్రియాంబుల్, అవునా? ఒకసారి ఆలోచన పరులకు మనం ధన్యవాదాలు చెప్తూ చప్పట్లు కొడదాం, ప్రియాంబుల్ పుస్తకాల మీద, పాఠ్య పుస్తకాలలో ప్రచురణ చేసినందుకు. అనేకమైనటువంటి హక్కులు, మన పరిపాలన విధానాలు అన్నీ చేకూర్చినటువంటి ఒక చీకటి ప్రయాణం నుంచి వెలుగు బతుకు వైపు ప్రయాణింపజేసిందే మన రాజ్యాంగం. మనకు మంచి బతుకునిచ్చేదే ఆ రాజ్యాంగం. రాజ్యాంగ పీఠికను మన టెక్స్ట్ బుక్స్లో ప్రచురించడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఈ విధంగా సోదరులారా, అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. మరి ఆ విధంగా జ్ఞానాన్ని పెంచుకొని మనం గొప్పలను, అనేకమైనటువంటి అద్భుతాలను సృష్టించే వైపు వెళ్ళాలి. ఇవాళ న్యూజిలాండ్లో చూస్తే ఇవాళ మన ఫోన్, మన దగ్గర వైర్ లేదు, వైర్ లేకుండా ఫోన్ వస్తుంది, వైర్ లేకుండా ఫోన్ వస్తుంది. అలాగే వైర్లెస్ ఎలక్ట్రిసిటీ సప్లై కోసం ఎక్కడనో టవర్ ఉంటే టవర్ నుంచి మన ఇంటికాడ సిమ్ వేసుకుంటే సిమ్లోనే కరెంటు వచ్చేటువంటి New Zealand electricity system వస్తుంది. ఇవాళ చంద్రయాన్ 2 ప్రయాణం చేసినారు. ఆ దగ్గర తెచ్చినటువంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సముద్రపు నీటిని కూడా మంచినీటిగా చేసేటువంటి ఆ పదార్థాన్ని మట్టిలో నీలలోహిత, ఏది మన భూమి చుట్టూ ఉన్నటువంటి స్ట్రాటో ఆవరణం, ట్రోపో ఆవరణం, ఐనో ఆవరణం, ఈ మూడు ఆవరణాలు ఉన్నటువంటి వాతావరణ పొర లేకపోతే సూర్యుడి నుంచి వచ్చేటువంటి నీలలోహిత కిరణాలు భూమిని చేరి భూమి మట్టి పొరల్లో చేరి ఆ నీలలోహితమైనటువంటి పదార్థాలు ఆ మట్టిలో ఉంటే ఆ మట్టిని తీసుకొచ్చినట్టయితే ఎక్స్రేల్లో స్కానింగ్లలో వాడేటువంటి పదార్థాన్ని నీటిని కూడా చూస్తే నీటిని శుభ్రం చేసి మంచినీటిగా వాడేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికోసం చంద్రయాన్ 2. ఈ విధంగా అద్భుతాలను సృష్టించే వైపు మన ప్రయాణం కొనసాగాలి తప్ప మన యొక్క జీవితాలను అల్లకల్లోలం చేసుకునేటువంటి పరిస్థితుల నుంచి పక్కన వెళ్ళి చట్టాల ఎడల అవగాహన కలిగి ఉంచి తోటి మానవులను ప్రేమిస్తూ మనిషి మనిషిగా మనుగడ కొనసాగించడానికి సాగేటువంటి ప్రయాణానికి మనము, మనకు వారు సహకరిస్తూ మంచి గమ్యం వైపు ప్రయాణం చేద్దామని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you అని.
మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, డ్రగ్స్ ఏ పేపర్లో చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడో పట్టణాల్లో ఉంటుండే, అది ఇప్పుడు మారుమూల మన ప్రాంతాలకు కూడా సోకింది. అందుకొరకు దయచేసి విద్యార్థులు మీరు చెడు అలవాట్లకు లోను కాకుండా మరి మీరు మంచి భవిష్యత్తును ఎన్నుకొని మీ గోల్ను సాధించాలని ఈ సభాముఖంగా మీకు కోరుకుంటున్నా. అలాగే విద్యార్థులు, ఇప్పుడు మన మిత్రుడు మోటార్ యాక్ట్ గురించి చెప్పినట్టు శేఖర్ గారు, ఈ
చట్టాలు మన చుట్టాలు కాదు అని చెప్పని ఒకసారి వివరించి చెప్పడం జరిగింది. వీళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా మనకు ఉపయోగపడేటటువంటివే. అలసిపోయినరు, ఒక్కసారి నిలబడండి. విద్యార్థులు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ నిలబడండి ఒక్కసారి. కుర్చీల శబ్దం ఎందుకైతుంది? దాన్ని కూడా మళ్ళీ చట్టం తెప్పిస్తా సార్ వాళ్ళతో. చాలా మంది పిల్లలు సినిమాల హీరోలను చూసి రియల్ లైఫ్కి అలవాటు పడ్డారు సార్. మనకు కావాల్సిన రియల్ లైఫ్ అది, ఇక్కడ రియల్ లైఫ్లో పాటించండి అని చెప్పి చాలా సందర్భాలు చెప్తా ఉన్నాం. సార్ చెప్పింది, ఇప్పుడు వర్షం పడుతుంది, ఇంత వర్షం పడ్డా, ఇంత చలిగాలులు వీసినా కూడా వెచ్చ ఇక్కడ కూర్చున్నారు. సార్ వాళ్ళు చెప్పేదంతా కూడా వింటా ఉన్నారు. మేము తరగతులు రోజు చెప్తా ఉంటాం, కానీ ఇట్లాంటి ప్రోగ్రాం రోజు నిర్వహించరు కదా. ఇంతమంది పెద్దలు ఇక్కడికి వచ్చి వాళ్ళ అమూల్యమైన సమయాన్ని మన కోసం వెచ్చించిర్రు అని చెప్పంటే వాళ్ళకి ఎంత తెలిసి ఉంటే మనకి ఇక్కడ చెప్తున్నారు. అదొక్కసారి అర్థం చేసుకొని మీకు మీరుగా విని ఇంకొకరికి చదువుకున్న విద్యార్థులు కాబట్టి చదువుకున్న వాళ్ళు ఇంకొకరికి నేర్పుతారనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ దాకా రావడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఒక్కసారి ఇప్పటిదాకా అవగాహన చెప్పినటువంటి వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒక్కసారి. రైట్, కూర్చుంటారా? ఏం లేదు, ఒక ముగ్గురు వక్తలు మాట్లాడేది ఉంది. అయిపోయిన తర్వాత తెచ్చుకున్నటువంటి గరం గరం డబ్బాలు ఉన్నాయా? నా దగ్గర సలహా పడచ్చు, ఓకేనా? వెనకాల లాస్ట్ బాయ్స్. ఈ కార్యక్రమం విజయవంతమైందని చెప్పి అనుకొని భావిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ చెప్పినటువంటి న్యాయ సలహాలందరూ కూడా పాటించాలని చెప్పి చెప్తూ, మామూలుగా వ్యక్తులుగా చెప్తే వినబడదు, రియల్ లైఫ్లో చెప్పే మాటలు మనకు గుర్తుండవు. రియల్ లైఫ్లో ఉన్నటువంటి మాటలు అయితే బాగా గుర్తుంటాయి. ఏదో సార్ చెప్పారు, దాంట్లో భాగంగానే ఏదో సినిమాలో చిరంజీవి చెప్తాడు, మీరు నేర్చుకున్న మాట ఏం చేయాలి, మీరు ఒక ఇద్దరు చెప్తే వాళ్ళు పోయి ఇంకో ఇద్దరు చెప్పినట్టుగా ఆ సినిమాలో డైలాగ్ అయితే గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి అదేవిధంగా మీరు నేర్చుకున్నారు, ఇక్కడ నేర్చుకున్నటువంటి ఈ సలహాలు, న్యాయ సూచనలు ఏవైతే ఉన్నాయో మీ ఇంటిలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులకు కావచ్చు, మీ చుట్టూ ఉన్నటువంటి మీ రిలేషన్స్లో వాళ్ళందరికీ చెప్తారని చెప్పి ఆశిస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని చాలా నిశ్శబ్దంగా విన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మా కళాశాలను ఎంచుకొని మా కళాశాల లోపల ఉన్నటువంటి విద్యార్థులు, మండలం మొత్తం ఉన్నటువంటి విద్యార్థులు సార్, ఇబ్రహీం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల లోపల ఈ న్యాయ సలహాలను మీరు చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి అందరికీ చేరవేస్తారని చెప్పని ఈ సభాముఖంగా సార్ గారికి తెలియజేస్తూ, మన కళాశాల ప్రిన్సిపాల్ గారి చేత సార్ గారికి చిన్న శాలువాను కప్పవలసిందిగా, సన్మానం చేయాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నిలబడి మీ అందరి కరతాళ ధ్వనులతోని అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అధ్యాపక బృందం అందరూ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ సార్ గారికి శాల్వాతో సన్మానం చేయవలసిందిగా అందరూ కూడా ఆహ్వానించడం జరుగుతుంది.
వెనక వెలుతురు కాబట్టి ఇక్కడ వస్తలే. వెనక వెలుతురు ఫోటోను కట్ చేస్తుంది.
సివిల్ జడ్జి గారు నాగేశ్వరరావు గారికి మరియు bar president, Metpally bar president కంది మోహన్ రెడ్డి సార్ గారికి, ఇంకా మన ఇబ్రహీంపట్నం మండల ఎస్ఐ అనిల్ గారికి మరియు వేదికపై ఉన్న తోటి న్యాయవాదులందరికీ, సీనియర్ నాయకులందరికీ మరియు పాత్రికేయ మిత్రులందరికీ, వేదికపై ఉన్న మన కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు ఉపాధ్యాయులందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఎందుకంటే నా అభిప్రాయం ఏంటంటే, ఫస్ట్ మన పాత సామెత ఒకటి ఉంటుంది, మొక్కై వంగనిది మానై వంగునా అని అంటారు. చిన్న మొక్కున్నప్పుడే ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేది కరెక్ట్గా జరగాలి. అప్పుడు జరగకపోతే పెద్ద అయినాక డెవలప్ చేయడానికి ఏముండదు, అప్పటికే ఊరి మీద పడి తిరిగినట్టు అయిపోతుంది. కాబట్టి సార్ గారు ఇటువంటి స్టేజ్ని వాడుకొని పిల్లలందరినీ, ఇవాల్టి యూత్ రేపటికి నేషన్ డెవలప్మెంట్కి కారకులు అవుతారు కాబట్టి వాళ్ళందరికీ చట్టం గురించి అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా జరపడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. Thank you.